ప్రార్థన చేసుకుందాం. సాయంకాల దినములో, ఈ రాత్రికాల సమయంలో పడకల ముందుకు మనం వెళ్ళక ముందు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన తండ్రి, గొప్ప దేవ, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మా మంచి కాపరి అయిన దేవా, మీకే స్తుతులు, స్తోత్రాలు. మాకు నాయన ప్రతి విషయంలో తోడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని నీ వాక్యము అభయము మాకు ఇస్తున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నైనా ఈ రాత్రికాల సమయంలో నైనా నీ పాద సన్నిధికి వస్తున్నాం నైనా, సహాయం దయచేయండి నైనా. మాకు ప్రతి విషయంలో తోడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తూ, మమ్మల్ని బలపరుస్తూ, మమ్మల్ని ధైర్యపరుస్తూ, మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా నా తండ్రి, నీ పాద సన్నిధిలో మొరపెట్టే ప్రతి ఒక్క బిడ్డని నైనా మీరు జ్ఞాపకం చేసుకొని నైనా మా ప్రార్థనలకు జవాబు దయచేయండి దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నైనా మరి నైనా నీ పాద సన్నిధికి వస్తున్నాము, నీ పాద సన్నిధికి వచ్చాము నైనా, మా ప్రార్థన ఆలకించండి. ప్రార్థనలు ఆలకించేవారు సర్వశరీరుని యొద్దకు వచ్చెదరని నీ వాక్యము సెలవిస్తుండగా ప్రభా నా తండ్రి నైనా మా ప్రార్థనలు విని మాకు జవాబు దయచేయండి దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ రాత్రికాల సమయంలోనైనా మన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి నైనా. వారి రాత్రికాల సమయంలో ప్రయాణం చేస్తున్న ప్రయాణికులకు తోడుగా ఉండండి, సహాయం దయచేయండి. ఈ రాత్రికాల సమయంలోనైనా పడకలకు వెళ్ళుచున్నప్పుడునైనా ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యమును, శక్తిని దయచేస్తూ ప్రభా, మంచి నిద్రను నైనా మీరు అనుగ్రహించండి దేవానికి వందనాలు, స్తోత్రాలు ప్రభా. నైనా నిద్రలో ఉంటున్నప్పుడు ఎటువంటి సాతాను అంధకార శక్తులు నైనా మా మీదికి రాకుండా ప్రభా నీ కాపుదల దయచేయండి దేవా, నీకు స్తుతులు, స్తోత్రాలు. పరమ తండ్రి గొప్ప దేవా, స్తోత్రాలు ప్రభా. నైనా బలహీనులుగా ఉన్న వారిని బలపరిచే గొప్ప దేవా, నీకు వందనాలు. ఎవరైతే రాత్రికాల సమయంలో బలహీనులుగా నీ పాద సన్నిధిలో ప్రార్థనలు వింటున్నారో ప్రభా, వారిని బలపరచండి ప్రభా. వారికి ఎటువంటి అనారోగ్యం ఉందో, ఎటువంటి ఇబ్బంది ఉందో, ఎటువంటి అసౌకర్యం ఉందో మాకు తెలియదు కానీ నైనా మరి ఈ ప్రార్థన వినినప్పుడు నైనా వారికి నైనా మంచి స్వస్థతను మీరు అనుగ్రహించే దేవుడు కాబట్టి ప్రభా, వారికి స్వస్థతనివ్వండి దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నైనా ఎంతో పెద్ద సమస్యల చేత బాధపడుచున్న వారిని నైనా ఇక మాకు ఏ దిక్కు లేదు అని చెప్పి ప్రభా వారు ఆలోచిస్తున్న సమయంలో ప్రభా మీరే దిక్కుగా ఉండి ప్రభా నైనా మరి మీరే దిక్సూచిగా ఉండి వారిని బలపరచండి ప్రభా. ఎన్ని కష్టాలైనా పర్వతాలు లాంటి నైనా కష్టాలైనా కూడా నైనా మైనము వలె నైనా మెత్తన చేసే దేవుడవు కాబట్టి నా తండ్రి నైనా బిడ్డలనైనా బలపరచండి, సహాయం దయచేయండి, తోడుగా ఉండి నడిపించండి.
బలమైన దేవా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. నైనా నైనా అలాగే ప్రభా, మరి రెండు వేల ఇరవై ఐదు వరకు నైనా ఎదురు చూసిన బిడ్డలు ఉద్యోగాలు లేక నైనా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కూడా నైనా ప్రవేశించారు. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారు ప్రభా ఎంతో నిరాశతోనైనా నీ వైపు చూస్తుండగా ప్రభా నా తండ్రి వారికి ఉద్యోగాలను దయచేయండి ప్రభా. నైనా వారికి ఉద్యోగాలను ఇవ్వండి ప్రభా. నా తండ్రి చేస్తున్న ప్రతి ప్రయత్నంలో తోడుగా ఉండండి దేవానికి వందనాలు స్తోత్రాలు ప్రభా. ఎన్నో కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసి ఉంటారు, నిరాశతో ఉంటారు. నిరాశతో ఉన్న వారిని, కృంగిపోయిన వారిని నైనా నీవు లేవనెత్తే దేవుడవు కాబట్టి నైనా మరి నైనా ఈ సంవత్సరం అయినా ప్రభా బిడ్డలకు నైనా మంచి ఉద్యోగాలను మీరు అనుగ్రహించి వారిని సంతోషపరచండి నైనా. వారు మరలా నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకునే కృపను దయచేయండి దేవానికి వందనాలు స్తోత్రాలు నైనా. మరి అలాగే నైనా సంతానం లేని వారికి సంతానాన్ని దయచేయండి నాయనా. అలాగే ప్రభా నా తండ్రి మరి గర్భిణీ స్త్రీలకు నైనా సుఖమైన ప్రసవాన్ని దయచేయండి ప్రభా. నైనా హాస్పిటల్లో ఉన్న వారికి నైనా మంచి ఆరోగ్యమైన శక్తిని బలాన్ని దయచేయండి దేవానికి వందనాలు స్తోత్రాలు. పరలోకపు తండ్రి మీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా. అలాగే నైనా ఇగో చదువుకొంచున్న బిడ్డలకు తోడుగా ఉండండి నాయన. ప్రయాణాలలో తోడుగా ఉండండి. హాస్టల్స్లో ఉంటున్న ఉంటున్న బిడ్డలు నైనా మరి నైనా కాలేజీలో చదువుతున్న బిడ్డలు ప్రభా వారు నైనా ఎన్నో పరిస్థితులు ఎన్నో మరి ప విధానాలుగా ప్రభా నా తండ్రి అసౌకర్యంగా మరి ఫీల్ అవుతున్న సమయంలో ప్రభు వారికి నైనా సౌకర్యాన్ని కలిగించండి ప్రభా. మంచి మనసులను దయచేయండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు నైనా. ఇదిగో ప్రభా నా ఈ ఈ కాలంలో ప్రభా నా తండ్రి నైనా నిన్ను అనేకులు తెలుసుకుంటున్నారు కానీ ప్రభా నా తండ్రి అనేక మరి నైనా దుర ఆలోచనలు నైనా మనుషుల మనసులోనికి వస్తూ ఉన్నాయి ప్రభా. అటువంటి దురాలోచనల నుంచి నైనా బిడ్డలను దూరపరిచి నైనా నీ వాక్యపు వెలుగులో ప్రతి ఒక్కరిని నడిపించండి నైనా. నీ సువార్తనైనా అనేక విధాలుగా వెదజల్లబడుచుండగా ప్రభా భయము భక్తి లేని జీవితంనైనా బిడ్డలు నైనా జీవిస్తున్నప్పుడు ప్రభా వారిని నైనా మీరు చేపట్టుకొని నడిపించండి నైనా. దురలవాట్ల చేత ఉన్న వారికి నైనా దురలవాట్ల నుంచి దూరపరిచినైనా మంచి అలవాట్లు దయచేయండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. మా తండ్రి మీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా. నైనా ఉద్యోగాలు చేస్తూ ప్రమోషన్ లేకుండా ఉన్నవారికి నైనా ప్రమోషన్లు దయచేయండి ప్రభా. ఉద్యోగాలు చేస్తున్నప్పుడు ప్రభా ఎవరైతే వారి ఆఫీసులలో కానీ వారు చేస్తున్న ఉద్యోగ స్థలాల్లో కానీ ప్రభా నా తండ్రి అసౌకర్యానికి గురవుతున్నారో ప్రభా వారిని నైనా మీరు ధైర్యపరచండి, సహాయం దయచేయమని ప్రభా ఈ చిన్ని ప్రార్థన నీ పాద సన్నిధి చేర్చుకున్నామని యేసు నామములోనే అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.